ఇక ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ పై ఏపీ ఎలక్షన్ ఆఫీసర్ నజరేసినట్టుగా తెలుస్తోంది. గ్లాస్ ను పబ్లిసిటీగా వాడారా లేదా అన్న అంశంపై దృష్టి సారించబోతున్నారు. ఒకవేళ ఎన్నికల పబ్లిసిటీలా ఉంటే మాత్రం పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు. ఇంకా టీజర్ అయితే చూడలేదు, చూసిన తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకుంటాము అంటున్నారు సీఈఓ ముఖేష్. Pawan Kalyan జనసేన అధ్యక్షుడు, ఆ పార్టీ సింబల్ గాజు గ్లాసు. ఉస్తాద్ భగత్ సింగ్ తాజా టీజర్లో పవన్ కు విలన్స్ కు మధ్య గాజు గ్లాసు సెంట్రిక్ గానే డైలాగ్స్ నడిచాయి. ఈ టీజర్ ఎలక్షన్ పబ్లిసిటీలా ఉందని తమ దృష్టికి వచ్చిన విషయంపై ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా స్పందించారు. ఇంకా టీజర్ చూడలేదు, చూసిన తర్వాత అది ఎలక్షన్ పబ్లిసిటీలా ఉందో లేదో చూసి డిసైడ్ చేస్తామన్నారు. ఒకవేళ పొలిటికల్ పబ్లిసిటీ అనిపిస్తే మాత్రం ముందుగా పర్మిషన్ ఎందుకు తీసుకోలేదు ఆరా తీస్తామన్నారు.
ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement అప్పుడు we will issue them a notice to apply for pre certification of that. పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. బట్ చూసిన తర్వాత అది ఏ రకాలు ఉంది, దాంట్లో ఏం అపీల్ చేశారు, ఏం చేస్తున్నారు. Because what happens that ఇది ఉంది, this is also a political symbol, ఇది కూడా ఉండొచ్చు, ఫ్యాన్ కూడా ఉండొచ్చు, సైకిల్ కూడా అన్నీ ఉంటాయి, మనం వాడతాం, రోజు వాడతాం. But that does not mean publicity కదా. సో కేస్ టు కేస్ చూస్తాం.
మరోవైపు ఈ టీజర్లో గ్లాస్ సీన్ పై స్పందించారు పవన్. తనకు ఏమాత్రం ఆసక్తి లేకపోయినా కేవలం డైరెక్టర్ చెప్పిన కారణంగానే ఈ సీన్ లో యాక్ట్ చేశా అన్నారు.
క్యారెక్టర్ ఆ గ్లాస్ పడేస్తాడు. ఈరోజు వచ్చింది కదా, గాజు గ్లాసు పడి ముక్కలు అయిపోద్ది. షూటింగ్ చేస్తున్నప్పుడు అడిగా, ఎందుకు రాసామంటే, లేదు మీరు అందరు మీ మీద మీరు ఓడిపోయారు ఓడిపోయారు అంటే ఒకటే చెప్పాను నేను, గాజుకున్న లక్షణం ఏంటంటే పగిలే కొద్దీ పదునే కొద్దీ. నాకు బేసిక్గా సినిమాలు ఇలాంటి డైలాగులు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. బట్ మా హరీష్ శంకర్ బాధపడలేక చెప్పాను, మీకు తెలియదండి, మా మేము మా లాంటి వాళ్ళందరూ మేము కోరుకుంటాం, మీరు తగ్గితే మాకు ఇష్టం ఉండదు. సో మా వాడి బాధ, మా హరీష్ శంకర్ బాధ భరించలేక నేను మాట్లాడాను.